నటసింహం నందమూరి Balakrishna దర్శకుడు బోయపాటి శ్రీను కాంబోలో వస్తున్న చిత్రం akhanda 2 thaandavam ఈ డిసెంబర్ ఐదున రిలీజ్ కాబోతోంది. ఈ సందర్భంగా movie team trailer launch event ని కర్ణాటకలోని చిక్బల్లాపూర్ లో నిర్వహించింది. ప్రముఖ కన్నడ నటుడు shiva raj kumar ఈ వేడుకకు ముఖ్య అతిథిగా వచ్చారు. ఈ సందర్భంగా akhanda 2 thaandavam trailer release చేశారు.
ಭಾಳ ಖುಷಿಯಾಗುತ್ತೆ. ಚಿಂತಾಮಣಿಗೆ ನಾನು ಇದು ಎರಡನೇ ಸಲ ಬರ್ತಾ ಇರೋದು. ಒಂದೇ ಫಸ್ಟ್ ಟೈಮ್ ಬರ್ತಿರೋದು ಸತ್ಯ ಇನ್ ಲವ್ ಶೂಟಿಂಗ್ ಮಾಡಿದ್ದೆ ಇಲ್ಲಿ. ಅದಾದಮೇಲೆ ಇವತ್ತು ಬ್ರದರ್ ಫಿಲಿಮ್ ಟ್ರೈಲರ್ ಲಾಂಚ್ ಬಂದಿದ್ದೀನಿ, akhanda 2. ನಾವು ಏ, ಒಂದೇ ಫ್ಯಾಮ್ಲಿ, ಯಾಕೆಂದ್ರೆ ನಮಗೆ ಇವ್ರ ತಂದೆ ನಮ್ಗೆ ದೊಡ್ಡಪ್ಪನ ಥರ, ದೊಡ್ಡಪ್ಪನ ಥರ ದೊಡ್ಡಪ್ಪನೇ. ಯಾಕಂದರೆ ನಾವು ಇವರಿಬ್ಬರು ಬ್ರದರ್ಸ್ ಥರ. ಸೊ ನಮ್ಗೆ ತುಂಬ ಖುಷಿಯಾಗುತ್ತೆ ಅವ್ರು ಬಂದಾಗ. ನಮ್ಗೆ ಅನ್ಸುತ್ತೆ ಯಾವಾಗವಾಗ ಎನರ್ಜಿ ಅಂದರೆ ಈ ಕಡೆ ಸೈಡ್ ಶಿವಣ್ಣ, ಆ ಕಡೆ ಸೈಡ್ Balakrishna ಅಂತ ಹೇಳ್ತಾರೆ. ನಮಗದು ಭಾಳ ಖುಷಿ ಆಗುತ್ತೆ. ಯಾಕಂದರೆ ಎನರ್ಜಿ ಲೆವೆಲ್ ನಾವು ಕೀಪಪ್ ಮಾಡ್ಬೇಕು. ನೀವು ನೋಡಿದ್ರೆ ನಿಜವಾಗ್ಲೂ ಎಲ್ಲ ಕಡೆನೂ ಯಾವುದೇ ವಿಷಯದಲ್ಲಿ ತಗೊಳ್ಳಿ, ಅವರು ಒಂದು ಒಂದು ಸ್ಟೆಪ್ ಅಹೆಡ್ ಇರ್ತಾರೆ. ಫೈಟ್ ಆಗಲಿ, ಡ್ಯಾನ್ಸ್ ಆಗಲಿ, ಇಲ್ಲ ಡೈಲಾಗ್ಸ್ ಆಗಲಿ.
Thank you for all the comfort. Friend అని చెప్పకూడదు, but it it is so much fun. ఒక్క రోజు కూడా ఏమీ టెన్షన్ లేదు. ఏ ఆ డ్యాన్స్ షూట్ చేసినప్పుడు, వేరే సీన్స్ షూట్ చేసినప్పుడు ఏమీ లేదు. హీస్ జస్ట్ ఏంటి ప్రాబ్లం, మనం వెళ్దాం, సెకండ్ టేక్ ఆ problem. He is so much fun, he is always there. అది thank you, thank you so much. And Harshali, it's a pleasure working with you. And sir, thank you for blessing us. I, of course, Shivanna, I know. Uh, thank you so much, sir. Thank you so, so much for blessing us and coming here and launching this trailer for us. I can see how much they love you all, and we love you too. I love you too. Thank you so much.
Shivanna, thanks lot for being here, blessing us, wishing us good luck. Time constraint ఉంది, చాలా మాట్లాడాలనుకున్నాను. ట్రైలర్ చూసిన తర్వాత దిమ్మ తిరిగింది. సో ఈ ఎక్స్పీరియన్స్ నాకు బోయపాటి గారితో సరైనోడు సినిమా పనిచేశాను, దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ సినిమాలో అవకాశం ఇచ్చారు. చాలా thanks sir. Meticulous planner, ఏమనుకున్నారో షూట్ చేస్తారు. He love cinema so much. And వీళ్ళ కాంబినేషన్ బాలయ్య గారు అండ్ బోయపాటి గారు, సింహ, లెజెండ్, అఖండ, ఇప్పుడు అఖండ తాండవం. మన తమ్మని ఈరోజు రాలేదు, అక్కడ రికార్డింగ్ థియేటర్లో తాండవం ఆడుతూ ఉంటాడు. నాకు తెలిసి వీళ్ళ ఎలివేషన్ ఎలా ఉంటుందంటే, సినిమా స్టార్ట్ అయ్యేటప్పుడు నేల టికెట్లో కూర్చున్న వాళ్ళు ఇంటర్వెల్ అయ్యేసరికి బాల్కనీలో కూర్చుంటారు, అలా ఉంటుంది ఎలివేషను. మన తమన్ మళ్ళీ తగ్గేదే లేదు, అక్కడి నుంచి సినిమా అయ్యేసరికి బాక్స్లో కూర్చోబెడతాడు. సో డిసెంబర్ ఫిఫ్త్ అందరూ థియేటర్లో తాండవం ఆడటానికి వచ్చేసేయండి.
అంటే మేమంతా ఆ భగవంతుడు కలిపాడు మమ్మల్ని. ఇది యాదృచ్ఛికమో లేకపోతే కాకతాళీయమో. అటు నాన్నగారు కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ గారు, వాళ్ళు చెయ్యని పాత్ర లేదు. అటువంటి ఆయన వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్న తమ్ముడు శివన్నకి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు ఆయనకి నా ఆశ నా ఆశీర్వాదాలు. వాగర్త సంపర్తో వాగర్త పతిపతే జగతో పితర వందే భారతీ పరమేశ్వరరావు. నా గాయత్ర పరమంత్ర నమాతు పరదేవత నాహరే పరతస్త్రత నానుతాత్ పాతకం పరం యస్మా పార్థివత ప్రాదుర్భూతన భక్తి గురుణ సంతుర్ మాంసే శాస్త్రం తస్మై సర్వజ్ఞమూర్తి పిత్రే. సో ఈ అఖండ తాండవం పొద్దున వర్షం సూచన లేదు అసలు వెదర్ ఫోర్కాస్ట్లో. మేము బయలుదేరాము అక్కడి నుంచి, హోటల్ నుంచి. కుంభవృష్టి, పెద్ద వర్షం పడింది. దారిలో మళ్ళీ రోడ్లంతా పొడి పొడిగా ఉన్నాయి. మళ్ళీ వెన్యూకి రాగానే మళ్ళీ వర్షం కురిసింది. మళ్ళీ మేము స్టేజ్ మీదకి రాగానే మొత్తం వర్షం ఆగిపోయింది. ఏమంటారు దీన్ని?
సౌండ్ కంట్రోల్లో పెట్టుకో. ఏ సౌండ్కు నవ్వుతానో ఏ సౌండ్కు నరుకుతానో నాకో తెలీదు. ఓకే బ్రదర్, డైలాగ్ డైలాగ్ అంటే తప్పలేదు, చెప్తున్నాను, చెప్పాను అంతే. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ముందుగా, ఎందుకంటే ఇంత వర్షం పడ్డా ఇప్పటికీ నిట్ట నిలువున నిలబడిన మీ అందరికీ, మీ సంస్కారానికి, మీ సిన్సియారిటీకి తల వంచి నమస్కరిస్తున్నాను. అలాగే బ్రదర్, ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడ పెట్టుకోవటానికి, అఖండమైన ఈ కన్నడ నేల మీద మేము పెట్టుకోవటానికి ప్రధాన కారణం మీ ఆశీర్వాదం కావాలి. అలాగే ఇది శివతత్వంతో ఉన్న ఒక అద్భుతమైన సినిమా. దానికి శివన్న చేతి మీదుగా ఫస్ట్ టైం మేము ఈ ట్రైలర్ లాంచ్ చేయడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, పెద్దవారికి, ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీ గురించి ఇందాక పోలీసు వారు పడ్డ పెయిన్ అది విని బాలయ్య గారు అండ్ మన శివరాజ్ అన్న ఇద్దరు కూర్చొని, అభిమానులు అంటే మన ప్రాణ సమానులు, వాళ్ళకి ఏదైనా జరిగితే మనకి ఇబ్బంది, రెయిన్ కానీ ఇదే కంటిన్యూ అయితే మనం క్యాన్సిల్ చేద్దాము అని చెప్పి పోలీసు వారికి ప్రామిస్ చేసి, ఇంత రే మళ్ళీ వాళ్ళే పోలీసు వారిని పిలిచి, సార్ ఏమనుకోవద్దు, ఇంత రెయిన్ పడుతున్నా సరే ఇంతమంది ఉన్నప్పుడు మా అభిమానుల కోసం మేము వెళ్ళి విష్ కూడా చేయకపోతే అది అన్యాయం, మేము వారి కోసం వెళతాం.
వెళ్ళి విష్ చేసి మేము బయలుదేరిపోతామని. కానీ మీ ఉత్సాహం చూసిన తర్వాత కొంచెం మాట్లాడటం జరిగింది. ఇప్పుడు మెయిన్ మీరు చేయాల్సింది ఏంటంటే బ్రదర్, బాగా వర్షం పడింది, కింద మట్టి జారుతుంది, దయచేసి మీరందరూ సేఫ్గా చక్కగా హ్యాపీగా ఇళ్ళకి బయలుదేరాలి. అంతే తప్ప పొరపాటును కూడా ఆవేశపడి తోసుకోవద్దు. ఎందుకంటే మీరు అభిమానులు, మీరు బాగుంటేనే మేము. కాబట్టి దయచేసి ఎవరు తోసుకోవటాలు కానీ ఇది కానీ ఏం చేయొద్దు బ్రదర్.